అందరికీ నమస్తే అండి. వైఎస్ షర్మిల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఒక గుణపంలా తయారయ్యారు. అసలు ఎక్కడ ఏ విషయాన్ని వదిలిపెట్టట్ల, ఏ ఒక్క చిన్న అంశాన్ని కూడా షర్మిల గారు వదిలిపెట్టట్ల. తన సొంత అన్నయ్యే కదా, తన సొంత అన్నయ్యే సీఎం కదా, తను కూడా పునాదులు నిర్మించిన పార్టీ కదా, తను కూడా పాదయాత్ర చేసి గెలిపించిన పార్టీ కదా, తను కూడా ఒకప్పుడు ఉన్న పార్టీ కదా, తన ఫ్యామిలీ పార్టీ కదా, తన తండ్రి పేరిట ఉన్న పార్టీ కదా అని ఏమాత్రం మొహమాటానికి, భేషజాలకు అసలు దేనికి తలగొట్ల. పూర్తిగా 100కి 100% ఒక ఫక్తు రాజకీయ విరోధిలాగా జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి ఒక ఫక్తు రాజకీయ విరోధిలాగా ఆమె మాట్లాడుతున్నారు. అంతకన్నా ఎక్కువే మాట్లాడుతున్నారు తప్ప తగ్గట్ల. పైగా సెన్సిటివ్ అంశాలను కెలుకుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్లో కదలిక వచ్చేలాగా, నిజమైన కాంగ్రెస్ వాదుల్లో కదలిక వచ్చేలాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డ్యామేజ్ జరిగేలాగా సెన్సిటివ్ అంశాలను మాట్లాడుతున్నారు. నాన్న ఆత్మ క్షోభిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా పరిపాలిస్తున్నారు కాబట్టి నాన్నగారి ఆత్మ క్షోభిస్తుంది. సో ఆ మాట నిజంగా వైఎస్ గారి అభిమానులకు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు ఇబ్బంది పెడుతుంది. అరే వైఎస్ కొడుకు మీద వైఎస్ కుమార్తె ఇలా కామెంట్ చేసింది నిజమేనా అని ఆలోచన పుడుతుంది, కదలిక తీసుకొస్తుంది. అలాగే అమ్మ చాలా బాధపడుతుంది, విజయమ్మ గారు ఉన్నారు ఆల్రెడీ, ఆమె నిజంగా చాలా బాధపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా పరిపాలిస్తున్నారని, మాట తప్పుతున్నారని, మోసం చేస్తున్నారని. సో అమ్మ కూడా బాధపడుతుంది అని ఫ్యామిలీ సెంటిమెంట్ను తీసుకొచ్చారు. అంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరుకును పెట్టడానికి షర్మిల గారు ఫ్యామిలీ సెంటిమెంట్ అస్త్రాన్ని కూడా వాడుతున్నారు. ఎక్కడ ఏ ఒక్క అంశాన్ని వదిలిపెట్టట్లేదు. అయితే ఇదంతా ఎందుకు? ఆస్తి గొడవ లేదా కుటుంబ సంబంధాల గొడవ. ఆ మధ్య అనుకున్నారు కదా షర్మిల గారు అసలు ఎందుకు విభేదించారు, వాళ్ళ కుటుంబాల మధ్య వచ్చిన ఆస్తి గొడవలు, ప్లస్ ఇంకో ఇష్యూ ఏదో ఇచ్చిపుచ్చుకోవడంలో ఏదో ఇష్యూ జరిగింది. అందుకని షర్మిల గారి ఫ్యామిలీకి అదే జగన్మోహన్ రెడ్డి గారికి విభేదాలు వచ్చాయి అంటారు. విభేదాలు రావడానికి కారణం ఏదైనా కావచ్చు, అది ఆ కుటుంబ అంతర్గత వ్యవహారం, ఆ ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ ఇక్కడ షర్మిల గారు మాట్లాడుతున్న అంశాలు, కెలుకుతున్న అంశాలు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమందికి నిద్ర కూడా పట్టనివ్వట్ల. షర్మిల గారు ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలీదు. ఇప్పుడు వైసీపీ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం గురించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గత అంశాల గురించి చంద్రబాబు నాయుడు గారికి కొంచెమే తెలుసు, పవన్ కళ్యాణ్ గారికి కొంచెమే తెలుసు. కానీ షర్మిల గారికి 90% తెలిసిపోతాయి. ఆ పార్టీ నిర్మాణం కావచ్చు, ఆ పార్టీ స్ట్రక్చర్ కావచ్చు, ఆ పార్టీ సిద్ధాంతాలు కానీ, లేదా ఆ పార్టీ గతంలో చేసిన అవినీతి, అలాగే వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన అంశము, కుటుంబ అంతర్గత వ్యవహారాలు, ఇవన్నీ కూడా నిజంగా షర్మిల గారికి 90% తెలుసు. సో ఆమె ప్రజల్లో ఏం మాట్లాడినా సరే నమ్ముతారు. ఇదిగో మా ఇంట్లో మర్డర్ జరిగింది, నేనే సాక్ష్యం అని ఆమె చెప్తే నమ్మరా? చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తే నమ్మరు. ఏమయ్యా వాళ్ళ ఇల్లేమో అక్కడెక్కడో పులివెందుల్లో ఉంది, మీరేమో ఎక్కడో ఉంటారు, మీరేదో చూసినట్టు చెప్తారే అంటే అంటారు. కానీ షర్మిల గారు సొంత ఇంటి మనిషి కదా, కాబట్టి ఆమెకు తెలుస్తాయి కదా. సో షర్మిల గారు కనుక మాట్లాడడం స్టార్ట్ చేస్తే, వైసీపీని టార్గెట్ చేయడం స్టార్ట్ చేస్తే, ఇంతకంటే ముందుకు వెళ్తే వైసీపీకి చాలా కష్టం, వైసీపీకి చాలా పెద్ద డ్యామేజీ జరుగుద్ది. పర్టికులర్గా రెడ్డి సామాజిక వర్గ డామినేషన్ ఉన్న నియోజకవర్గాలు, ఎస్సీ ఎస్టీల డామినేషన్ ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు దాదాపుగా ఒక 20 నుంచి 25 నియోజకవర్గాలు ఉన్నాయి. షర్మిల గారి పట్టు పెరుగుతుంది, ఆల్రెడీ షర్మిల గారి గ్రాఫ్ పెరుగుతుంది. At the same time YCP graph పడిపోతుంది. సో షర్మిల గారు రాజకీయంగా వైసీపీ వ్యతిరేకత అంశానికి ఫ్యామిలీ సెంటిమెంటు కాస్త జోడించి జనాల్లోకి తీసుకెళ్తున్నారు. అది వైసీపీని ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. అందుకే ఆస్తి గొడవ కారణంగా బహుశా ఈ గొడవలతో, ఈ విమర్శలతో, ఈ ప్రభావంతో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా, కాంగ్రెస్ పార్టీకి కాస్త ఓట్ బ్యాంక్ పెరిగినా ఆ పాపం ఎక్కడ మొదలైందో అక్కడికే ఎండ్ అవుద్ది అనమాట. Thank you.